బెంగళూరు శివార్లో ఇటీవల జరిగిన రేవ్ పార్టీ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ కేసులో దర్యాప్తు వేగంగా సాగుతోంది. తాజా కేసులో కీలక ట్విస్ట్ ఎదురైంది. ఈ పా ఈ పార్టీలో పాల్గొన్న నటి హేమ రక్త నమూనాల్లో మాదక ద్రవ్యాల ఆనవాళ్లు గుర్తించినట్లు సమాచారం. ఈ మేరకు నార్కోటిక్ టీమ్ రిపోర్ట్ సమర్పించింది. అసలు ఇంతకీ ఏముంది అంటే, ఆ రోజు రేవ్ పార్టీలో మొత్తం నూట యాభై మంది రక్త నమూనాలను నార్కోటిక్ టీమ్ సేకరించింది. ఇందులో యాభై ఏడు మంది పురుషులు కాగా ఇరవై ఏడు మంది మహిళల రక్త నమూనాల్లో ఈ యొక్క మాదక ద్రవ్యాల ఆనవాళ్లు గుర్తించారు. ఇందులో నటి హేమ కూడా ఉన్నారు. అలాగే ఆషిరాయ్, వాసు, హేమ స్నేహితుడు చిరంజీవి అనే వ్యక్తి శాంపిల్స్ కూడా పాజిటివ్ వచ్చినట్లు నిర్ధారించారు. దీంతో వీరందరికీ పోలీసులు నోటీసులు పంపించారు. హేమతో పాటు వీరందరినీ బాధితులుగా పరిగణించే అవకాశం ఉంది. వీరిని పిలిచి ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తారా లేకపోతే వేరే రకంగా శిక్ష ఉంటుందా అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు. ఈ రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నట్లు మీడియాలో వార్తలు వస్తున్నప్పటికీ ఆమె బుకాయించడం మొదలు పెడుతూనే ఉంది. నేను తన నేను నా హైదరాబాద్ ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నాను అంటూ ఒక వీడియో రిలీజ్ చేసింది. అయితే దాన్ని పూర్తిగా ఖండించాడు బెంగళూరు కమిషనర్. అయితే ఒకటే డ్రెస్, ఒకటే రకమైన బ్యాక్గ్రౌండ్ ఎన్విరాన్మెంట్ ఉండడంతో మొత్తం పోలీసులతో పాటుగా మీడియా కూడా హేమ ఆడుతున్నది అబద్ధమని చెప్పేసింది. ఆ తర్వాత రోజే ఇంట్లో బిర్యానీ వండుతున్నట్టు ఒక వీడియోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఎప్పుడూ లేనిది సడన్గా సోషల్ మీడియాలో యాక్టివ్ అయిపోయింది హేమ వంటలతో. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.